ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ధన నష్టం కనబడుతుంది, ఆస్తి నష్టం, తర్వాత సంతాన నష్టం కూడా కనబడుతుంది. సంతానంలో కూడా కొంచెం చాలా జాగ్రత్త పడాలి. మీ పిల్లలకి చాలా వరకు బండ్లు కానీ వాహనములు కానీ ఎక్కువగా ఇవ్వకూడదు. వాళ్ళని కొద్దిగా జాగ్రత్తగా మీరు కండిషన్గా చూడాలి. ఏం పర్వాలేదులే మనవడికి డ్రైవింగ్ వచ్చలే అని మీరు కొంచెం వాళ్ళకి ఎక్కువగా ఆలోచించుకోకుండా మీరు ఏం పర్వాలేదులే అనుకున్నట్టుగైతే కొన్ని నష్టాలు కొన్ని రాబోతున్నాయి, సమస్యలు కొన్ని ఎదురు కాబోతున్నాయి. కాబట్టి మీకు ఆరోగ్యంలో కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మరి వాహనములలో కొన్ని గండాలు కొన్ని కనబడుతున్నాయి, అది మీరు జాగ్రత్త పడండి. మరి సంతానంలో మీకు విజయము, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. మరి విద్యా రంగంలో కొంత కష్టంగా ఉంటుంది, అతి కష్టంగా మీకు విద్యారంగంలో అభివృద్ధిగా అవుతుంది. మరి చేసే పనిలో కానీ కానీ మీకు ఎక్కువగా బద్ధకాన్ని మీరు వదిలేయాలి. ఆ బద్ధకాన్ని మీరు వదిలేకోకుండా ఉండేటికైతే మీకు చాలా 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 వరకు విద్యారంగంలో చాలా నష్టపోతారు, చాలా ఇబ్బందికరమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి పెండింగ్ అయిన కొన్ని పనులు పూర్తి కావాల్సిన టైం వచ్చేసింది. అధిక ఖర్చులు తగ్గించండి. కుటుంబంలో మానసికమైన ప్రశాంతత అనేది మీరు ఇప్పుడు రావాలని చూస్తున్నారు. ఇంతకుముందు మీరు ప్రశాంతత లేకోకుండా చాలా వరకు అధోగతి పాలైపోయి మానసికంగా ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ లేనిపోయిన సమస్యలు తెచ్చుకొని ఉన్నారు మీరు. ఆ సమస్యలన్నీ మీకు తొలగిపోవాలి అంటే కొంత జాగ్రత్త, కొంత నిదానము, కొంత ఓపిక, ఈ మూడు అవసరం. మరి ప్రేమ సమస్య, ప్రేమ సమస్య చూస్తే మీకు స్త్రీ నుంచి మీరు పురుషుడికి జాగ్రత్త పడాలి, పురుషుడి నుంచి స్త్రీ వరకు చాలా వరకు జాగ్రత్త పడాలి. ఏ కార్యక్రమైనా ఏ ప్రేమ విశేషమైనా కూడా ఎవరికి మీరు పబ్లిసిటీ చేయొద్దు. ఎవరైనా సరే ఫలానా సమస్యలో ఉన్నాను, ఫలానా ఉన్నానని చెప్పారనుకోండి, మీరు కూడా తొందరపడిపోవద్దండి. దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, లేనిపోయిన రీమార్కులు, మిమ్మల్ని మీ మీద బట్టగాల్సి మీ మీద వేస్తారు జనాలు, ప్రజలు. కాబట్టి అది మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది. మీ జాతకంలో భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి, ధనప్రాప్తి యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది. మరి మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా తొందరపాటు లేకోకుండా, అధిక తొందరపాటే మీకు ప్రమాదకరం, నిదానమే ప్రధానం. తొందర వల్ల మీకు ఎన్నో నష్టాలు జరిగినవి కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు మంచి మంచి టయాలు రావాలంటే మీ మీద ఉండాల్సిన ఈ మూడు గ్రహాలకి మీరు శాంతం చేయించుకునేట్టుగైతే మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచరు మీ ఎక్కడ పోయినా మీకు ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా ఆ భగవంతుడు దయ వల్ల మంచిగా మీకు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ప్లానింగ్ కానీ అనుకున్న పనులు కానీ బ్రేక్ అయిపోతుంటాయి. మరి మీకు మార్కెట్ రంగంలో కానీ సినీ ఫీల్డ్లో కానీ మీరు చేయాల్సిన వేరే డిపార్ట్మెంట్లో అయినా కానీ దాంట్లో చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. ఇస్తాను అంటుంటారు, ఇవ్వకోకుండా ఉంటారు. సాయం చేస్తానంటారు, సాయం చేయకోకుండా ఉంటారు. కాబట్టి మీ మీద ఉండాల్సిన ఈ నరఘోష వల్ల ఈ నరదిష్టి ప్రభావము, తర్వాత అష్టదిబ్బంధన మీ పేర్లు చేసి పెట్టారు. ఈ మీన రాశి వాళ్ళకి అష్టదిబ్బంధన దోషాలు కనబడుతున్నాయి. ఈ అష్టదిబ్బంధన దోషాల వలన మైండ్, మనసు, ఆలోచన, త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా మానసికమైన ఇబ్బందులు కొన్ని పడుతూ ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు, ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు అవి చేతికాడుకు వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని పడటం, ఇలాంటి కొన్ని సమస్యలు మీకు ఎదురైనప్పుడు మీరు అతి జాగ్రత్త పడాలి. అతి జాగ్రత్త పడకోకుండా ఏం పర్వాలేదు, ఏం కాదులే అనుకొని మీరు మూడు అడుగు వేసారనుకోండి, చాలా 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 ప్రమాదంలో ఉన్నారు మీరు. ఆ ప్రమాదంలోంచి మీరు బయటపడాలంటే ఆ భగవంతుడు దయ వల్ల మీకు అన్ని మంచి జరుగుతాయని చెబుతున్నాను. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం మెయిన్ ఏంటంటే, ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం మంచి రాబోతుంది. ఆ స్త్రీని నమ్ముకొని లైఫ్ సెటిల్మెంట్ అవుతుంది. దాని తర్వాత శివారాధన, శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదవాలి. ఏ కార్యక్రమమైనా ఏ పనైనా కూడా మీ పనులు మీ కార్యక్రమాలు ఎవరికి చెప్పి చేయొద్దండి. కాబట్టి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల మైండ్ మనస్సు త్రికార శుద్ధి భంగం అయిపోయింది. దానివల్ల మీ పేరు బలంలో ఈ శివ ఆరాధన పూజా బలం మీరు చేసేటప్పుడు ఒక్కసారి మమ్మల్ని కింద సంప్రదించినట్టుగా దానికి ఏమేమి పూజ చేయాలి, ఏమేమి వ్రతం చేయాలి, ఏమేమి కట్టడి కట్టాలి, ఏమి చేస్తే దాని ఫలితం ఉంటుంది అనేది నేను చూసి నీకు చెప్పగలుగుతాను. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.